ఎవరున్నారు నీ ఇంట్లో? మన్మన్ మన్మరాలు ఉన్నారా?
మస్తుగా ఉన్నారు, మన్మడు ఉన్నారు, మన్మరాళ్ళు ఉన్నారు.
ఆ, ఆ, జాబులు వచ్చినాయా మరి ఎవరికన్నా?
ఎవ్వలకు రాలేదు, అందరూ ఒట్టిగానే ఉన్నారు.
ఆ, ఆ, మరి కేసీఆర్ జాబులు ఇస్తా అన్నాడు కదా, ఇచ్చిండా?
ఇస్తానన్నాడు, ఇయ్యలేదు.
ఆ, ఇల్లు రాలేదా మీకు?
ఇల్లు ఇస్తానన్నాడు, ఇయ్యలేదు, రాలే.
ఆ, అడగలేవా మరి?
ఇక అడగలేదంటే ఇక ఆయన రాకనే పోయా, కనబడకనే పోయా.
ఆ, మీకు ఈడ ఎమ్మెల్యే మీకు ఆయననే కదా. ఆ, మరి ఓటేసినావు గెలిపించినావు, మరి అడగవా?
ఏమో అడుగుదామంటే ఎవరు వచ్చేటోళ్ళు ముంగటికి రారు.
ఆ, రారా? ఆహా, మరి ఏం ఏమన్నా ఇయ్యలేడా? ఇల్లు డబుల్ బెడ్రూమ్లు ఇస్తానన్నాడు, మరి ఇయ్యలేడా?
ఇయ్యలే ఇయ్యలే.
ఆ? ఆహా, మరి ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చినావు మరి? ఎవరిని గెలిపిద్దామని వచ్చినావు మరి?
ఇక పబ్లిక్ అంతా వచ్చింది.
ఇప్పుడు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరో కాళ్ళని గెలిపిస్తాం.
ఆ, అవునా?
గట్లా
అవు
మరి etelarajender ఉన్నారు ఇప్పుడు పూరు గుర్తు నుంచి, మరి ఈడికి మరి ఆయనకి వేస్తావా, ఆయన గెలిపిస్తావా మరి?
వేస్తాం.
ఆ?
గెలిపిస్తాం,
మరి ఎందుకు ఆయన
అంటే మీకేమనిపిస్తుంది? ఓటేస్తున్నావు కదా మరి, ఇస్తాడని ఓటేస్తావా, ఇయ్యడని ఓటేస్తావా?
ఇయ్యాలని వేస్తున్నాం.
ఇయ్యాలనే వేస్తాం.
ఇయ్యాలని వేస్తావా?
ఇయ్యాలని
మరి కారు గుర్తుకు మళ్ళీ వేస్తావా ఓటు?
ఇంకేం వేస్తాం? ఏమి ఇచ్చిండు అని వేస్తాం.
ఆ, ఆ, ఏవా?
ఏమి ఇచ్చిండు
ఆ, మరి పింఛన్లు ఇస్తున్నా అవి ఇస్తున్నా అంటున్నాడు, మరి పెద్ద కొడుకులు అంటున్నారు అందరు మీరు.
అన్నం బిడ్డ ఇవరిదాకా అన్నము
ఆ, ఆ, ఆ.
ఇవరిదాకా అన్నం.
మరి ఏం చేయపాయ్.
ఏం చేయకపోయినా? సరే సరే, మంచిగా ఉన్నావా?
మరి ఏం చేస్తాం?
నడుము నడవరావు, కాళ్ళు నడవరావు బిడ్డ.
అంతేనా? ఉమ్, ఎంతమంది కొడుకులు నీకు?
ఇగో ఇగో కట్టే ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, ఒక కొడలు చచ్చిపోయింది, ఒక కొడలు నవ్వుతుంది, ఒక కొడుకున్నాడు, ఒక బిడ్డ నాకు.
అంతేనా? మరి ఇల్లు లేదా?
ఇల్లు లేదు. ఇక నడుపు కొడుకు పోయిండు, నడుపు కోడలు పోయింది, పెద్ద కోడలు నవ్వుతుంది, చిన్న కొడుకు చిన్న కోడలే ఉన్నారు. ఈ ముగ్గురు తోడ ఒక బిడ్డ, బిడ్డ తోట బతుకున్నా వీళ్ళందరిని అడుగు.
ఆ, మరి ఇప్పుడు ఆ, మరి ఇప్పుడు మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు కదా, మరి ఇచ్చిండా?
ఇయ్యలేదు స్వామి.
ఆ, ఇయ్యలేదా? ఎందుకు అడగలేదా మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తా?
అడిగినాము మూడు మాటలు కాదు పది మాటలు పెట్టినా కానీ మాది ఆడగలిచిపోయిద్దో గంగిల్ల
రాసి ఇచ్చినాము, అన్నీ అయిపోయినాయి.
ఆ, ఎవరు ఎవరు ఇస్తున్నారు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్?
కేశగారు.
కేసీఆర్. మరి మాకు ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నాం మేము, మాకు పెద్ద కొడుకు అంటున్నారు అందరు, మరి ఎట్లా?
అన్నము కొడుకే అనుకున్నాము, కొడుకే అనుకుంటే మంచిగా మాకు కొప్పులో చెప్పు పెట్టిండు.
ఆ, పెట్టిండా? ఆ, మరి ఇప్పుడు ఎట్లా చేస్తావు మరి?
ఎట్లా చేస్తాం ఇప్పుడు? మాకు ఎవరు సహాయపడతారో వాళ్ళనే మేము ఆదుకుంటాము.
పీకేద్దాం అనుకుంటున్నావా, మళ్ళీ కూర్చోబెడతావా గద్దె మీద?
పీకతాం
పీకేస్తావా? ఎవరిని?
కేసేయను.
కేసీఆర్ని పీకేస్తావు. ఉమ్, మరి ఇప్పుడు రైతు బంధు ఇయ్యపాయ్ అది.
నాకు ఇది జాగుంటే నేను పాస్బుక్ నాకు వెళ్ళక నా కొడుకులు చచ్చిపోయి నేను పాస్బుక్ చేయించుకోలేమక్క, చేయించుకోలేదు.
ఉమ్.
అది దాని కొరకు నేను నాలుగు వేలు పట్టుకొని తిరిగితే కూడా ఇదివరకు నాకు పాస్బుక్ రాలే, ఆ జాగా అన్న పాడుపడుతుంటున్నది, రాలేదు.
ఆ, దాన్ని భూమి ఉన్నా కూడా రాలేదు ఇక.
పాస్బుక్ చేస్తలేరు ఎవరు.
ఆ, మరి అడుగుతున్నావు ఎవరినైనా?
అడిగినా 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 ఇన్నేళ్ళ కోళ్ళు అడిగినా సాలించుకొని నొక్కున్నా నాకు బుక్కే చేస్తలేరు. ఇంకా ఆ రైతు బంధు పైసలు వస్తలేవు.
చేస్తలేరా? మరి అట్లాంటి వాళ్ళని గెలిపిస్తావా మళ్ళీసారి?
ఇక ఇంకనా ఇంకనా చెయ్యా.
ఆ, ఆ. మరి ఇప్పుడు ఈడ etelarajender పోటీ చేస్తున్నాడు, మరి ఈటల రాజేందర్కి వేస్తావా, మరి కేసీఆర్కి వేస్తావా, ఇంకెవరికి వేస్తావు?
నాకు ఆ పాస్ నాకు పాస్బుక్ రావాలి, నాకు దాని మీద నాలుగు పైసలు రావాలి, నేను బతకాలి.
ఆ, మరి ఆ, ఎవరు తెచ్చిస్తారు అది?
ఎవరు తెచ్చిస్తారు? అది ఎవరు చేస్తారో వాళ్ళు నాకు ముఖ్యం.
ఉమ్. ఇప్పుడు రెండే రోజులు అయితే ఓట్లు ఉన్నాయి, మరి ఎవరికి వేస్తావు చెప్పు?
నేను ఇప్పుడు నన్ను తీసుకొచ్చిన వాళ్ళు ఎవరో గాలే నా కొడుకులు అనుకుంటా, గాలే నాకు ఆధారం అనుకుంటా.
ఆ, మరి ఈటల రాజేందర్కి వేస్తావా ఓటు? వేస్తావా?